అందరికీ నమస్కారం. ఈరోజు మీకు బోండాలు ఎలా వేయాలి ఏంటి అనేది చూపిస్తానండి. అమ్మ ఉన్నప్పుడు అమ్మ స్టైల్లో ఎలా చేసేదో ఏంటో చెప్తానండి. ఆ రెసిపీ అండి ఇది. ఏంటంటే మేము చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఇదిగోనండి, ఇది పెరుగు, ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. అంటే మరీ పలచగానే ఉండకూడదు, పెరుగు చిక్కగానే ఉండకూడదు, సమానంగా ఉంటే బాగుంటుంది. అలాగే ఒక కప్పు మైదా పిండి అండి. అలాగే ఒక కప్పు కాదండి, ముప్పావు వంతు వరిపిండి అనుకోవచ్చు. వరిపిండి సగం తీసుకున్నా పర్వాలేదు. అలాగే మనకి కొంచెం గోధుమ నూకండి క్రిస్పీగా ఉండడం కోసం. అలాగే సాల్ట్, జీలకర్ర, లైట్గా soda, little pinch of soda కూడా వేయాలండి. తర్వాత మనకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు. అల్లం ముక్కలు నేను ఎక్కువ వాడతానండి, మంచిదని. కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసుకుని కలుపుకోవాలండి. ఈ రెసిపీస్ అన్నీ కూడా మనం ఒక కప్పు పెరుగు ముందు వేసేసుకుందాం. ఇలాగా ఒక కప్పు పెరుగు మనం ఇలా వేసేసుకోవాలండి. తర్వాత మైదాపిండి వేసుకోవాలి. మైదాపిండి వేస్తున్నానండి. తర్వాత ఈ మైదాపిండి, తర్వాత వరిపిండి కొంచెం కొంచెం వేసుకుని కలుపుకుని మళ్ళీ మిగిలినవి వేసుకుందామండి. ఈ ముందు కన్సిస్టెన్సీ ఎలా ఉందో చూద్దాం, చూసుకుని వేసుకోవాలండి. అంటే మనకి మరీ చికెన్ అయిపోకూడదు, పలచన అయిపోకూడదు. వీటిని ముందు కలిపేసిన తర్వాత మళ్ళీ వాటర్ పోసుకోవచ్చండి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో. అంటే ఇప్పుడు ఇలా ఉంది కదా, మనం మళ్ళీ వాటర్ కూడా పోసుకోవచ్చు. మనం కలిపిన తర్వాత చూపిస్తానండి నేను. ఇవన్నీ ఇప్పుడు ఇవి ఏవైతే ఉన్నాయో ఇవంతా ఇందులో వేసి అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు. చూసారా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. అంటే మనం కలుపుకోవడంలో కూడా ఉంటుంది అనమాట పిండి. మనం చెప్పిన పాడలే కాకుండా అండి, మనం ఆ కలుపుకోవడంలో మొత్తం బాగా కలిసేటట్టు ఇలా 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 అనాలండి. అంటే బాగుంటుంది. ఈ రకంగా రావాలండి పిండి, ఇలా ఉంటే బాగుంటుంది అనమాట. చూసారా, అలా పడినప్పుడు అలా వేసేయాలి. తర్వాత ఇప్పుడు ఇందులో మిగిలినవన్నీ కూడా వేసేద్దామండి. అంటే మనకి జీలకర్ర ఇవన్నీ కూడా కావాలి కదా మనకి. సాల్ట్ అండి, ముందుగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ పట్టేస్తుంది ఇదంతా, నాకు తెలిసి పట్టేస్తుందండి, వేసేసాను. తర్వాత నూకండి, మర్చిపోయాను. గోధుమ నూక కొంచెం మనం ఇలా వేసుకున్నాం అనుకోండి, గోధుమ నూక క్రిస్పీగా ఉంటుంది అనమాట అండి. అందు గురించి ఇది కూడా వేస్తున్నాను. తర్వాత జీలకర్ర అండి, జీలకర్ర కూడా వేసేస్తున్నాను. జీలకర్ర వేస్తున్నాను. తర్వాత కొంచెం సోడా అనమాట. అంటే ఇదంతా కూడా అవసరం లేదండి, కొంచెం వేస్తే సరిపోతుంది, చాలు.
తర్వాత ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు, ఈ పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేరే వేసుకుని కలుపుకోవాలన్నమాట. ఇందులో మొత్తం అన్నీ వేసేస్తున్నాను. ఇవన్నీ వేసుకుని మళ్ళీ ఒకసారి దాన్ని బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు మనం పొయ్యి మీద నూనె పెట్టుకుని హీట్ చేసుకుని వేసుకోవాలి. ఆయిల్ ఆల్రెడీ ఇది మరిగిన తర్వాత మనం అది కలుపుకుని వేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది. బయట వర్షాలు పడుతున్నాయి కదండి, అసలు అమ్మ బొండాలు మజ్జిగట్లు వేసేది చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళండి. అమ్మ రెసిపీ అనమాట ఇది. మనం ఇప్పుడు వేసేసుకుందాం. నూనె కాగిపోయింది అనమాట, వేసేసుకుందాం అండి. ఇంకా ఏంటంటే మనం ఇలా తీసుకునండి బొండాలు చిన్న చిన్నగా వేసుకుంటే బాగుంటుందండి. ఇలా పైకి వస్తుంది అనమాట మనం వేసిన తర్వాత, బాగుంటాయండి. మనకి చల్లచల్లగా బయట ఉన్నప్పుడు మనకి పైత్యానికి కూడా మంచిదండి. అంటే ఈ అల్లం ముక్కలు ఇలా వేసుకుని జీలకర్ర, మనం మైదా పిండి బదులు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి కావాలనుకుంటే, అలా కూడా చేయొచ్చు అనమాట. చిన్నగా కావాలంటే చిన్నగా కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టం, ఎలా కావాలంటే అలా వేయించుకోవచ్చు. అమ్మ అయితే ఈ సైజు వేసేదండి ఇలాగా, దాని గురించి ఇలా వేస్తున్నాను. ఇక్కడ మూకుడు నిండా వేసాను. ఇందాక ఫస్ట్ కదండి ఒక వాయ తక్కువ వేసాను, కానీ ఇప్పుడు మూకుడు నిండా వేసాను. చూడండి ఎలా వేగుతున్నాయో. ఇవి ఇప్పుడు తీస్తానండి. ఈ మనకి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ ఇలా వచ్చినప్పుడు బాగుంటాయి అనమాట. ముందు కొంచెం అది బాగా ఎగిపోయిందిలేండి, అది ఇలా తీసుకోవాలండి. మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదండి, మనం చిన్న మంట మీద వేపాం, బాగున్నాయి. ఇప్పుడు తీసేస్తాను. వేడిగా బొండాలు రెడీ అయిపోయినాయి. మా అబ్బాయి ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేశాడండి. వాడు తినడు యాక్చువల్గా అయితే నాకులాగే, కానీ బయట వర్షం ఇలా పడుతుంటే మనం ఇలాగ వేసుకుని అందులో ఉల్లిపాయ, మామూలు బొండాలు కదండి, ఈ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అన్నీ కూడా ఉన్నాయి ఇందులో. అవి వేసుకొని ఇలా అల్లం చట్నీ, తర్వాత కొత్తిమీర చట్నీ, ఈ రెండు కలుపుకుని అంటే వీటితో టేస్ట్ చేస్తే ఇంకేం చెప్పాలండి. నేను పెట్టుకున్నాను, తర్వాత బోండాలు కూడా పెట్టుకుంటున్నాను. ఇంకా ఇవి పెట్టుకుని ఏండి అసలు తింటే సూపర్ అండి. ఇంకా తిని చూపిస్తానండి ఎలా ఉందో. ఇలా అల్లం చట్నీలో నంజుకొని ఇలా తింటేనండి అద్భుతం అండి, అసలు చాలా బాగుంది. ఇప్పుడు కొత్తిమీర చట్నీతో తింటానండి, ఎలా ఉందో చూద్దాం.
సూపర్ అండి, ఇంకా అద్భుతంగా ఉంది, మాటలు లేవు. మీరు కూడా ఈ వర్షానికి ఈ ఐటెం తప్పకుండా చేసుకుని తినండి. అది కూడా అల్లం కొత్తిమీర చట్నీతో టేస్ట్ చేశారంటే ఇంకా సూపర్ అండి. ఇంకా ఓకేనండి, బాయ్ అండి. మీకు కావాలంటే ఈ రెసిపీని ట్రై చేయండి. ఉంటానండి.